మీరందరూ ఎంతో ఆశతో నా దగ్గరకు వచ్చి పది రోజుల ముందు అనిల్ కుంబ్లే నా దగ్గర వచ్చి అమ్మా నేను మేము మీ సమక్షంలో చేరతాము అని చెప్పి నేను చెప్ప తెలుగుదేశం నాయకులు అక్కడ పార్టీ ఆఫీస్ పెట్టున్నాము వాళ్ళ దగ్గర వెళ్ళి చేరున్నాయా ఆల్రెడీ మేము లో ఉన్నాము మాకు టైం లేదు అని చెప్పాను నేను లేదమ్మా మేము మీ దగ్గర సార్ దగ్గర మాత్రమే మా ఊర్లోనే మేము వచ్చి చేరాలి అని చెప్పి మమ్మల్ని అడగడం జరిగింది దాన్ని స్పందించి ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమం జరిగింది వీళ్ళ నేను మీకు అందరికీ తెలుసు ఉమ్మడి కోవూరు ఎమ్మెల్యే అభ్యర్థిగా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మీ ముందుకు వచ్చాను నాకు సైకిల్ గుర్తు మీద ఓటు వేసి నన్ను గెలిపించండి మీ బాధ్యతలు మీ సమస్యలు మీ మీ ఊరిలో ఏమేమి సమస్యలు ఉన్నాయో అన్నీ తీరుస్తానని చెప్పి నేను ప్రతి ఒక్కరికి మాఫిస్తున్నాను అదేవిధంగా నేను చాలాసార్లు చెప్పాను నేను పాలకురాల్ని కాదు సేవకురాల్ని ప్రజలకు సేవ చేయడానికి కోసమే నేను నా భర్తతో కలిసి ప్రత్యక్ష రాజకీయాల్లోకి రావడం జరిగింది నేను అనుకున్నాను ఒక కుటుంబ స్త్రీగా రాజకీయాల్లోకి రావడంలో తప్పే ఉంది ఎందుకంటే నా భర్త వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నన్ను ప్రోత్సహించి అనునిత్యం ప్రతి పని నన్ను ముందు పెట్టి ఆయన చేయిస్తారు అందుకని ధైర్యంతో ముందుకొచ్చాను నేను కానీ ఈ వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్న ఏ నాయకుడికి మరి ఈ నెల్లూరు జిల్లాలో ఉన్న నాయకుడికి నెల్లూరుకి వలస వచ్చి ఎంపీగా పోటీ చేస్తున్న నాయకుడికి విచక్షణ లేకుండా వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో ఏం చేస్తున్నారో వాళ్ళకి అసలు తెలియడం కూడా లేదు ఇలాంటి యువకులందరూ కలిసి వాళ్ళకి బుద్ధి చెప్పాలి ఇలాంటి మహిళలందరూ కలిసి మహిళ మహిళ గౌరవాన్ని నిలబెట్టాలి ఒక మహిళగా నేను మీ ముందుకొస్తే మీరు ఏం మాట్లాడుతున్నారు మీకు ఏమైనా తెలుస్తుందా ఏం ప్రెస్ మీట్లు పెడుతున్నారు మీరు ఏం చేశారో మీకు ధైర్యం ఉంటాయి ఐదు సంవత్సరాలు పరిపాలించారు మీరు ఏం చేశారో జనంలోకి పోయి చెప్పండి వాడిని ఓటు అడగండి వాళ్ళకి ఓటు కావాలంటే మీకేస్తారు లేదంటే అవతల వాళ్ళకి వేస్తారు అంతేగాని చీఫ్ పాలిటిక్స్ ప్లే చేస్తా ప్రతిరోజు ఏదో ఏది దొరకదా చూసి డబ్బు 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 అక్కడ పనిచేస్తారు డబ్బు వస్తుంది ఇక్కడ పని చేస్తారు డబ్బు వస్తుంది లేదంటే పార్టీ మారారు వెన్నుపోతుంది ఎవరు వెన్నుపో మీరు పార్టీలో ఉండి మమ్మల్ని పూచిలాగా చూపించి డబ్బు పెట్టేస్తారు పెట్టేస్తారు పార్టీలో నుంచి డబ్బులు తెచ్చుకునే మీరు వెన్నుకోడారు మేం కాదు మేము నీతి నిజాయితీగా ప్రజలకు సేవ చేయడానికి రాజకీయాల్లోకి వచ్చాం అదే సేవ చేస్తాం రాజకీయం అంటే సేవే అని మా భావ్యం మా భాష్యం అన్ని కూడా కాబట్టి నేను హెచ్చరికగా చెప్తున్నారు వైఎస్ఆర్ నాయకులకి మీకు చేతనైతే మీరేం చేశారో ప్రజల దగ్గర పోయి చెప్పుకోండి ఓటు అడగండి మీకు మమ్మల్ని ఇద్దరిని ఎదుర్కొనే ధైర్యం లేక ప్రజలు మా ముంద ప్రెస్ మీట్లు బట్టి వికృత చేష్టలు మానేయమని మీకు అందరికి చెప్తున్నాను విజయసాయి గారు మీకు కూడా చెప్తున్నాను నేను మీరు ఒక పదవిలో ఉన్నారు ఎంపీగా ఉన్నారు ఆల్రెడీ రాజ్యసభ ఎంపీగా ఎవరు లేక మీరు ఇక్కడికి వచ్చి విపిఆర్ మీద ఎవరు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మీద పోటీ చేయడానికి సరైన నాయకుడు ఇక్కడ లేక మీరు అక్కడి నుంచి వచ్చారు వైజాగ్ నుంచి ఇక్కడికి వచ్చిన వాళ్ళు వచ్చినట్టు మీరేం చేశారో నిలు చెప్పండి మీ నాయకత్వం ఏం చేసిందో చెప్పండి ఓటు అడగండి అంతేగాని మీతో కూడా ఇద్దరిని పెట్టుకొని నలుగురిని పెట్టుకొని మీ వయసుకు తగినట్టు కాకుండా ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించబాకండి అని నేను హెచ్చరిస్తున్నాను